ఉంది. ఆయన ఇచ్చినట్టు ఎవ్వరు ఇస్తలేరు ఇట్లా.
అంతేనా?
చాలా మంచిగా ఇస్తుండు.
అంతేనా? ఏడా తులం బంగారం వచ్చిందా?
వచ్చింది, ఇస్తూనే ఉండు.
అంతేనా?
తులానికి 2 తులాలు ఇస్తుండు, తులం కాదు.
తులానికి 2 తులాలు.
తులం అంటే 2 తులాలు ఇస్తుండు.
ఎట్లున్నది రేవంత్ రెడ్డి వచ్చినాక?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మహిళలను కోటీశ్వరాలు చేస్తారట.
చేసిండు చేసిండు చేసిండు.
చేసాను.
సోఫాల మీద వండుకుంటుర్రు, అరాయం కూర చేసుకొని వండుకుంటారు ఆయన వచ్చినాక. వేస్ట్ గాడు.
ఎందుకు అంత అంత కోపం ఎందుకు వస్తుందమ్మా మీకు?
రాకేం చేస్తుంది, ఎన్ని అయినా అంటారు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే రేవంత్ రెడ్డి?
కేసీఆర్ ఉన్నప్పుడు ఇక ఉన్నదో లేదో కానీ ఇంత టార్చర్ లేదు, మంచిగా ఉంది.
ఇప్పుడు టార్చర్ ఉందా?
అవును, టార్చరే ఉంది ఆయన.
అంటే ఏ విధంగా?
ప్రతి విషయములో ఆయన అన్నీ ఇచ్చి అన్నీ హామీ ఇచ్చిండు, ఏది చేయలే,
ఏమి ఇచ్చిండు, ఏం చేయలేదు నీకు?
అన్నీ ఏది చేయలే. ఏం చేసిండు, ఏం చేసిండు చెప్పు?
అరే ఆయన ఏమో ఇప్పుడు రైతులకు రైతు బంధు ఇస్తున్నా అంటుండు.
ఇచ్చిండా? భూమి నిన్నోనికే ఇచ్చిండు, భూమి లేనోనికే ఏమి ఇచ్చిండు?
ఇందిరమ్మ ఇల్లులు
ఇచ్చిండు. ఇక ఇప్పుడు అందులోనే ఉన్నాం మేము, అందులోనే ఉన్నాం.
అలానే ఉన్నారా?
రేవంత్ రెడ్డి ఇచ్చిన ఇంట్లలోనే ఉన్నాం.
అరే అంత తొందర మొన్ననే ప్రకటించి అప్పుడే కట్టిరా?
సంవత్సరం అయిపోయింది, 6 నెలలనే చేసిండు కంప్యూటర్ తోటి.
అంతేనా? కంప్యూటర్ ఇల్లు కట్టిర్రా? భలే ఇల్లు కట్టిర్రా మొత్తానికి అయితే.
భలే కట్టిండు ఆయన, మంచిగా గెలుస్తాడు ఆయన.
మళ్ళీ వస్తే మళ్ళీ గెలుతాడమ్మా?
ఆయన గెలిచినట్టు ఎవ్వరు అసలు ఎన్నుకుంటారు గిట్లా, ఓట్లు గిట్లా పడే ఆయనకు ఎన్నుకుంటారు.
ఏకగ్రీవంగా ఎలక్షన్ ఉండదు, ఏముండదు.
ఏకగ్రే ఏది ఉండదు, మంచిగా ఉంటుంది. చాలా మంచోడు.
భలే ఎటకారంగా మాట్లాడతారమ్మా మీరు.
మరి అట్లే మాట్లాడతారు. మంచి పనులు చేస్తే ఎవడైనా మాట్లాడతాడు. మంచోడిని మంచిగా అంటారు. ఇప్పుడు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంటారు, నేను చెడ్డదాన్ని చెడ్డదాన్ని అంటారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచోడు కదా మరి?
మంచోడో మంచోడు కాదని ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలుసు, నీకు నాకు తెలియదు.
మీరు చెప్తేనే కదా తెలిసేది, మీరే కదా ప్రజలు.
అరే ఒక్కరి నోట ఒక్కరు తీరుగా రాదు కదా. అందరు ఒక్క ఇస్తుండు, పింఛండు 4000 ఇస్తుండు మాకు.
పింఛన్ పోనీ పింఛన్లు ఇస్తాడా? 4000.
2000 ఇచ్చిండు కేసీఆర్, ఇప్పుడు 4000 ఇస్తుండు.
4000 ఇస్తుండా?
4000 ఇస్తుండు.
ఓకే.
అని ముఖం గిట్లా, అని ముఖం గిట్లా ఏమన్నా ఉందో ఏమో పేస్ చక్కగా పెట్టుకోమను రా అని ముఖములా చెప్పు. వాడిని దొరికితే మస్తు కొట్టాలనిపిస్తుంది.
ఎందుకట్లా?
ఎందుక చేసిన పనులను బట్టి.
మీ ఆయన మంచిగా మహిళలను కోటీశ్వరాలను ఎత్తా అంటాడు, మీరేమో కొడతా అంటారు.
చేస్తుండు చేస్తుండు. పట్టు చీరలు ఇస్తాడంటే ఇప్పుడు ప్రతి మహిళకు 2 పట్టు చీరలు ఇస్తాడంటే. ఈయనేమో బెదులు పెట్టే చీరలు ఇచ్చిండంట కేసీఆర్. ఈయన మంచి చీరలు ఇస్తాడంటే ఇయ్యలేదు, మరి ఇయ్యలేదు అన్న బాడకా ఇయ్యలేదు.
అంతేనా? ఓకే.